CM Jagan పై వైఎస్ సునీత సంచలన వ్యాఖ్యలు. సిబిఐ దర్యాప్తు చేస్తే నీ పేరు బయటకు వస్తుందని భయపడ్డావా అంటూ కమెంట్. ఎన్నికల వేళ ఏపీ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. రాజకీయ పార్టీల నేతలు ఒకరిపై ఒకరు ఘాటు విమర్శలు చేసుకుంటున్నారు. రాజకీయ నాయకులు విమర్శలు చేసుకోవటం ఒకెత్తైతే ఏపీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తన చెల్లి వైఎస్ వివేకానందరెడ్డి కూతురు వైఎస్ సునీత మరోసారి జగన్పై సంచలన వ్యాఖ్యలు చేశారు. గతంలో వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి ఓటు వెయ్యొద్దని ప్రజలకు విజ్ఞప్తి చేసిన సునీత ఇప్పుడు ఏకంగా అన్న జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ వ్యాఖ్యలు చేశారు. తన తండ్రి హత్య కేసులో సిబిఐ విచారణ కోరుతూ దాఖలు చేసిన పిటిషన్ను ఎందుకు ఉపసంహరించుకున్నావని, సిబిఐ విచారణ జరిపితే నీ పేరు బయటకొస్తుందని భయపడ్డావా అంటూ నిలదీశారు. వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు విచారణలో భాగంగా అవినాష్ రెడ్డి బెయిల్ రద్దుతో పాటు ఇతర బెయిల్ పిటిషన్ల విచారణ సందర్భంగా గురువారం సునీతారెడ్డి హైకోర్టుకొచ్చారు. విచారణ అనంతరం మీడియాతో మాట్లాడారు. తన తండ్రి వివేకానందరెడ్డి హత్య కేసులో సిబిఐ విచారణ కోరుతూ దాఖలు చేసిన పిటిషన్ను ఎందుకు ఉపసంహరించుకున్నావు, నీ పేరు బయటకు వస్తుందని భయపడ్డావా అని సీఎం జగన్ను సునీతారెడ్డి నిలదీశారు. నాన్న తర్వాత అంతటి వారైనా చిన్నాన్న 5 ఏళ్ల తర్వాత అది ఎన్నికలప్పుడే గుర్తుకొచ్చారా అంటూ నిలదీశారు. వివేక చిన్నాన్న అంటున్నావు, బంధుత్వానికి అర్థం తెలుసా నీకు అంటూ ప్రశ్నించారు. మీ మామను ముద్దుగా మామ అని పిలుస్తావుగా, నాన్న తర్వాత నాన్నలాంటి చిన్నాన్న చనిపోతే ఆ కుట్రను తేల్చాల్సిన నువ్వు నాపైనే కేసులు పెట్టించడం ఎంతవరకు న్యాయం అంటూ ప్రశ్నించారు. చెల్లెలు కోర్టుల చుట్టూ తిరుగుతుంటే అమ్మ నేనున్నానని అండగా నిలవాల్సిన నువ్వు నాపైనే కేసులు పెట్టిస్తావా? చిన్నాన్న చనిపోయి 5 ఏళ్లైంది, ఇప్పుడు నీ ప్రభుత్వం ఉన్న ప్రతిపక్షంలో ఉన్నట్లే మాట్లాడుతున్నావు. అంతఃకరణ శుద్ధిగా నేను అంతా నిజమే చెప్తున్నా. ఇదే మాట జగన్ ఎందుకు చెప్పడం లేదు? చిన్నాన్నను ఎవరు చంపారన్నది దేవుడికి జిల్లా ప్రజలకు తెలుసు అన్నావు, అందుకే వాళ్లను రక్షిస్తున్నావా అంటూ నిలదీశారు వైఎస్ సునీత. చంపినోడు జైలుకెళ్లకుండా బయట తిరుగుతున్నాడని అంటున్నావని, ఎవరు చంపించారో దస్తగిరి చెబుతుంటే ఎందుకు నమ్మరని జగన్ను సునీత సూటిగా ప్రశ్నించారు. వైఎస్ భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డిలో కుట్ర పన్నారని చెప్పినా ఎందుకు వెనకేసుకు వస్తున్నారని ప్రశ్నించారు. పోలీసులు నిందితులను ఎలా రక్షిస్తున్నారో చెప్పడానికి కర్నూలు సంఘటనే ఉదాహరణ అన్నారు. వైఎస్ అవినాష్ రెడ్డిని సిబిఐ విచారించి నిందితుడిగా తేల్చింది. అలాంటి వ్యక్తికి ఎంపీ టికెట్ ఇచ్చి ఓటు వెయ్యాలని అడగటం సిగ్గుచేటన్నారు. తాను న్యాయం కోసం పోరాడుతున్నానని, దానివల్ల అందరినీ కోల్పోవటం తప్ప ఏమీ న్యాయం జరగటం లేదని, నువ్వు మాత్రం నీ పదవుల కోసం నాన్న హత్యను వాడుకుంటున్నావని జగన్ని సునీత సూటిగా ప్రశ్నించారు. వివేక రక్తంతో వైసీపీ పునాదులు వేసుకుందని, అందులో నిందితులకు వారిని వెనకేసుకొని వస్తున్న ఆ పార్టీకి ఓట్లు వెయ్యొద్దని సునీతారెడ్డి మరోసారి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తమ తండ్రిని ఎంత దారుణంగా హత్య చేశారో తెలిసి దాన్ని మర్చిపోయి ఓటు అడగటానికి మనసెలా వచ్చిందని నిందితులను ఉద్దేశించి మాట్లాడారు సునీత.